అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అడిసిమల్లి Srinivasarao గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చర్చ ఏంటంటే హర్ష కుమార్ ఎక్కడున్నారు, ఉండవల్లి అరుణ్ కుమార్ ఎక్కడున్నారు, కేఏ పాల్ ఎక్కడున్నారు? ఎందుకంటే డాక్టర్ ప్రవీణ్ పగడాల విషయంలో అక్కడ ఎలాంటి ఆధారం లేకపోయినా సరే కావాలని వివాదాన్ని రేపి ఒక ప్రమాదాన్ని అచ్చగా మార్చడం కోసం ఎంత ప్రయత్నం చేశారో మనం చూసాం. కావాలని వివాదం రేపడానికి చాలా ప్రయత్నాలు చేశారు. రెండు మతాల మధ్య గొడవ జరిగే అవకాశం ఉంటుంది, ఈ రెండు వర్గాల మధ్య గొడవ జరిగే అవకాశం ఉంటుంది, సమాజంలో శాంతి పోయే అవకాశం ఉంటుందని తెలిసి కూడా కావాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని మార్చడానికి తీవ్రమైన ప్రయత్నం జరిగింది. చివరికి ఆ కుటుంబం వేడుకుంది చేతులు జోడించి, మీరు మా ప్రవీణ్ పగడాల మరణాన్ని వివాదం చేయొద్దు అని చెప్పేసి వాళ్ళ భార్య వాళ్ళ సోదరుడు వీడియో రిలీజ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు కానీ వాళ్ళు కొంత ఆగలేదు. తర్వాత తర్వాత కూడా వివాదం చేసే ప్రయత్నం చేశారు. అయితే సరే, అతని విషయంలో ప్రేమేమో అనుకుందాం. మరి ఇక్కడ చాలా క్లియర్గా సింగయ్య అనేటువంటి ఒక దళిత వృద్ధుడు జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పని చనిపోతే ఆ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది, రాష్ట్రం మొత్తం చూసింది. మరి వీళ్ళు చూడలేదా? వీళ్ళు మాట్లాడరా? ప్రవీణ్ పగడాల విషయంలో రే మాట్లాడినోళ్ళు ఈ సింగయ్య విషయంలో ఎందుకని మాట్లాడట్లేదు, ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ నిజమేనండి, ఎందుకంటే ఆ అపవాదు మొయ్యాలి వాళ్ళు. అపవాదు కాదు, నిజమే, నిన్న అది వాళ్ళు తప్పు చేశారు వాళ్ళు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు ఆయన చనిపోయాడు, దురదృష్టవశాత్తు ఆ ప్రమాదంలో చనిపోయాడు ఆయన. అది ప్రమాదం అని స్పష్టంగా తెలుస్తుంది. వీళ్ళు అనుమానం వ్యక్తం చే అనుమానం వ్యక్తం చేయడం కూడా తప్పు కాదు. అనుమానం వ్యక్తం చేశారు. అనుమానం వ్యక్తి వ్యక్తం చేసిన తర్వాత అది ఎక్స్ట్రీమ్కి వెళ్ళారు. అంటే అక్కడికి వెళ్ళి సీ సీన్ రీకన్స్ట్రక్షన్ చేయటం, అతను చంపేశారు అనటం,
హర్ష కుమార్ ప్రధానంగా.
అతనే కాదు ఇంకా చాలామంది, కేఏ పాలు, లేకపోతే హర్ష కుమార్ గారు, ఇంకా కొంతమంది సోషల్ యాక్టివిస్ట్స్ కొంతమంది ఉన్నారు, సోషల్ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళు కూడా చాలామంది.
అవును అవును కొంతమంది అవును అవును అవును
అలాగే పాస్టర్లు, పాస్టర్ల సంఘం కొంతమంది, వాళ్ళందరూ కూడా అది హత్య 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 అన్నారు. అసలు దాని మోటివ్ ఏముంది, అసలు ఎందుకు హత్య చేస్తారు అతన్ని అనేటువంటిది వాళ్ళ కుటుంబానికి ఉండాలి అనుమానం.
అవును
వాళ్ళు పూర్తిగా కుటుంబంతో వాళ్ళు తెలుస్తారు మంచి చట్టాలకి. వీళ్ళందరూ వీళ్ళు ఎవరికి అతనితో హర్ష కుమార్ గారు ఏం చెప్పాడు, ప్రవీణ పగడాలంటే ఎవరు నాకు తెలియదు అన్నాడు, నిన్నటిదాకా నాకు తెలియదు అన్నాడు, ఆయన చనిపోయేదాకా.
అవును
అలాగని దాని గురించి అతను హత్య చేసినట్టు అతను అతను ఏం జరిగింది, ఎవరితో శత్రుత్వం ఉంది, ఒకవేళ నిజంగా శత్రుత్వం ఉంటే కూడా ఈ ప్రభుత్వానికి ఏం సంబంధం? ఆ వృత్తిలో ఆ పాస్టర్లోనే ఇంకొకటికి ఏమన్నా ఇతను బాగా బాగుపడిపోతున్నాడో, ఇతను మంచి పేరు వస్తుందని ఈ ఈ ఈర్ష్తోటి చేసి ఉండాలి తప్ప వేరే వాళ్ళు ఎందుకు చేస్తారు?
ఏదైనా పాపులారిటీ వస్తుంది. అవును
పైగా ఆ ప్రవీణ్ పగడాల గారు కొన్ని విషయాల్లో ఇదున్న అతను కొన్ని విషయాలు అతని మీద మంచి పాజిటివ్గానే ఉంది, అది సౌమ్యుడనే ఉంది.
అవును. అవును. సోముడని ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కుటుంబం కూడా చాలా వర్రీ అయింది, దీన్ని వివాదం చేయొద్దు దయచేసి అని చెప్పారు, వేడుకున్నారు వాళ్ళంతా.
అవును. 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 అవును.
వీళ్ళు ఇలా మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా ఓ రాయేశారు, పోలీసు దర్యాప్తుని అనుమానించారు, ఇవన్నీ ఫేక్ వీడియోలు అన్నారు, స్పష్టంగా తెలుస్తుంది అంతా.
హ్మ్.
పోలీసులు కూడా చాలా ఓపికగా దాన్ని అంతా దర్యాప్తు చేసి ఇవన్నీ బయట పెట్టారు అంతా.
అవును. అవును.
అంటే ఇది సెన్సిటివ్ మ్యాటర్ అని వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని దీన్ని ఒక ఇష్యూ చేద్దానికి చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు బతికే అంతండి, వాళ్ళు విమలారెడ్డి వీళ్ళు వీళ్ళంతా కూడా వాళ్ళకి సర్వైవ్ అవ్వాలి, వాళ్ళకి మేలు జరగాలి, లబ్ధి జరగాలని కోరుకుంటారు తప్ప యాక్చువల్గా వాళ్ళు క్రైస్తవాన్ని వాళ్ళు నష్టం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక పాతికే రాజశేఖర రెడ్డి అధికారంలో రాకముందు కూడా క్రైస్తవం ఉంది, ఏ అప్పుడు కూడా ప్రార్థనలో చర్చిలు ఇది అంత ఉధృతంగానే ఉంది, మతం మారటాలు కూడా జరుగుతున్నాయి.
ఉంది. అవును. అవును.
అప్పుడు ఎప్పుడు లేని విధంగా ఈ ఇరవై ఏళ్ళలోనూ ముఖ్యంగా ఈ పదేళ్ళలో ఇంత అలర ఎందుకు అయిపోయిందండి?
హ్మ్.
అది లాభమా నష్టమా క్రైస్తవానికి?
హ్మ్. సార్ రాజకీయాలకు ముడి పెట్టడం.
ఇప్పుడు మీ మీ అలా కాదు, మీ పని మీరు చేసుకుంటున్నారు పాస్టర్గా, మీకు ఒకటో రెండు చర్చలు ఉన్నాయి, దాని మీద ఎంతో కొంత ఆదాయం అవుతుంది, మీ బతు మీ పోతున్నారు, మీ బోధనలో మీ ప్రార్థనలో మీ వాక్యాలు మీరు చెప్పుకుంటున్నారు, సాక్ష్యం చెప్తున్నారు, వాళ్ళు మీ ప్రార్థనలు అవి చేసుకుంటున్నారు, సుజావుగా సజావుగా నడిచిపోతుంది అంతా.
అవును.
కానీ ఇప్పుడు ఇది వివాదాస్పదం అవ్వట్లేదు. ఇదివరకు ఏదైనా గ్రామంలో క్రైస్తవులు అంటే వాళ్ళు పని ఏదో చేసుకుంటారు, మైకులు వాళ్ళు మాట పాటలు పాడుకుంటారు, వాళ్ళు చర్చ వాళ్ళు ప్రార్థనలు క్రిస్మస్ వాళ్ళు సేమియా పెడితే వీళ్ళు తింటారు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు శత్రువులుగా చూసి పరిస్థితి వచ్చిందా లేదా?
హ్మ్.
వాళ్ళని ప్రత్యేకంగా చూ చూసే ఇది వచ్చింది. వరకు ముస్లిం హిందూ ముస్లిం గొడవలే ఉండి ఇప్పుడు క్రైస్తవాన్ని కూడా తీసుకొచ్చి పెట్టారు కదా వీళ్ళు ఇందులో.
హ్మ్.
దాన్ని ఎక్కువ హైలైట్ చేసి మేము నరికేస్తాం, ఒకసారి మేము పాస్టర్లు తీసేస్తే తలలు తీసేస్తాం ఎవరో ఒక అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ అంటే వీళ్ళు ఊరుకుంటారా, నువ్వు తీసేస్తే తీరా బాబు అంటారా వచ్చి ఏంటండి అంటే అలాంటి ఇతరులు కూడా ఏదోటి అంటారు.
<laughs>
అలాగలాగా మతాల మధ్య చిచ్చు పెట్టినట్టు అవుద్ది. సరే పోనీ దళితుడు ఒక పాస్టర్ గారు, అక్కడ రెండు రకాల కార్డు వాడారు, ఒకటి క్రైస్తవం, రెండు దళితుడు, ఇలాంటి జరిగింది. దీని మీద ఈ ప్రభుత్వం హత్య చేసింది అది ఇది అని వాళ్ళు. మీకు కేఏపాల్ అయితే నిజంగా అతను చాలా ప్రతిష్టాత్మకమైన వ్యక్తి, గ్లోబల్ పీస్ ఆ ట్రస్ట్కి అతను ఈ ప్రపంచవ్యాప్తంగా నిజంగానే అతను అతను చూడటానికి పిచ్చోళ్ళ కనపడతాం కానీ నిజంగానే మంచి పేరు ఉన్న వ్యక్తి, దేశాధినేతలతో కూర్చో సరసన కూర్చోవలసిన వ్యక్తి.
<laughs> అవును. ఒకప్పుడు అవును. మంచి పేరున్నారుగా. అవును.
నిజంగానే అతనికి బుర్రపాడైపోయింది, కొన్ని నరాలు కట్ అయిపోయింది, రాజశేఖర రెడ్డి కట్ చేసాడు అది.
హ్మ్.
అతను రాజశేఖర రెడ్డి అని పిచ్చోడు చేసాడు.
హ్మ్. సరే నిజంగా మీ టైంలో మీరు కేఏ పాల్ పీక్స్‌ని చూసుంటారు.
లేదంటే
కేఏ పాల్ డౌన్ ఫాల్‌ని చూసుంటారు.
అవును.
అసలు ఒక తేడాని తి- తీవ్రంగా చూసుంటారుగా.
ఇప్పుడు ఇప్పుడు అలా కదండి, అతను సొంత విమానాల్లో ప్రపంచ దేశాల్లో అతని వైభవం, అతని జన సమీకరణ, జనసందోహం, అతని స్పీచ్ ఎత్తుంటే ఎంతమంది లక్షలాది మంది హాజరయ్యేవారు, నిజం అదంతా.
ఆ! ఆ!
మరి వాళ్ళు అతను అలా ఎందుకు అయిపోయాడు అనేటువంటిది దాని కారకుడు ఎవడో రాజశేఖర రెడ్డి, అనుమానం లేదు. అతను అనిల్ శాస్త్రిని వాళ్ళని వాళ్ళని పైకి తీసుకురావడానికి ఇతను దెబ్బ కొట్టేశారు.
నాకు ఒక పాస్టర్ వచ్చాడు ఆ టైంలో, ఒక కీలకమైన అనుమానాన్ని వ్యక్తం చేశాడు ఒక పాస్టరే. అసలు ఆ కేఏపాల్ లేడేమో, ఆ కేఏపాల్ని ఏదైనా చేసి కిడ్నాప్ చేసి ఈ కేఏపాల్ ఏమన్నా
అవన్నీ కాదు కానండి, తనకే మతి భ్రమించింది.
అదే
ఇప్పుడు అంత ఉత్థాన పతనం, ఆ హైట్స్ చూసిన తర్వాత ఇలాగ వచ్చేటప్పటికి ఎవరికన్నా బుర్ర పిచ్చెక్కిపోయి మాట్లాడుతూ ఉంటాడు, పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
అవును.
జగన్ మాట్లాడతలేదు ఇప్పుడు పిచ్చి మాటలు, ముఖ్యమంత్రిగా ఉండి అంత హోదా అనుభవించి ఇవాళ చూస్తే పిచ్చి మాటలు వస్తున్నాయి నోట్లోంచి. లేదా సినిమా రప్ప రప్ప ఇలాంటి మాటలు మాట్లాడతాడు ఏమన్నా ముఖ్యమంత్రి చేసినట్టు. కాబట్టి వీళ్ళు అతను కూడా కంట్రోల్ తప్పిపోయి చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, లేకపోతే పవన్ కళ్యాణ్ ఇష్టం ఆడుతున్నాడు. అరుణ్ కుమార్ గారి అరుణ్ కుమార్ గారి పరిస్థితి ఏంటంటే అతను పెద్ద మనిషి వ్యవహారం ముసుగేసుకుని రెండుసార్లు ఎంపీ చేసి చంద్ర జగన్ న్యూట్రల్గా మాట్లాడుతున్నానన్న ముసుగులో జగన్ సపోర్ట్గా మాట్లాడుతున్నాడు అన్ని విషయాల్లో.
అవును అవును.
హర్ష కుమార్ గారు అయితే అతి అతిగా అనిపించింది అతని చేష్టలు, అతని వ్యవహారం అంతా అతిగా అనిపించింది. అంతకుముందు రాజకీయంగా అతను రెండుసార్లు ఎంపీ అయ్యాడు. నాకు తెలుసు హర్ష కుమార్ మా మా సీనియర్ కాలేజ్ చదువుకున్నాడు, నా నా బ్యాచ్మేట్ కాదు కానీ నేను వీటి కాలేజ్, అతను ఆర్ట్స్ కాలేజ్, ఒక సంవత్సరం సీనియర్ అతను. అతను రెండుసార్లు ఎంపీ అయ్యాడు. అతనికి మా మా గోదావరి జిల్లాలో మాల సామాజిక వర్గంలో చాలా మంచి పట్టు ఉంది దళితుల్లో. ఒక రకంగా అతను చాలా హైట్స్కి వెళ్ళాడు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా యానం విషయంలో అప్రతిష్ట పాలయ్యాడు. తర్వాత ఓడిపోయి కాంగ్రెస్ పార్టీని వదిలేసి అటు ఇటు చూశాడు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డిని విమర్శించాడు. అతను బాధితుడు కూడా, జగన్మోహన్ రెడ్డి బాధితుడు అయినా సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు మద్దతు ఇస్తున్నాడు అనేది కూడా అర్థం కాదు. రెండుసార్లు ఎంపీ చాలు, సరిపెట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళ ట్రాక్ తప్పిపోయింది. లేదా నువ్వేదో పార్టీలో చేరి నీ సర్వీస్ తీసుకోవచ్చు, అంతేగాని నేను మొనార్కని అంటానికి రాజకీయాలు ఎవరికి కుదరదు.
అంతేగా,
ఇది ప్రజలతో ముడిపడి ఉన్నది.
అవును.
ఇవాళ మహాసేన రాజేష్ హర్ష కుమార్ని దాటి వెళ్ళిపోయాడు, తెలుసా మీకు? తూర్పుగోదావరి జిల్లా కానీ ఆ మాల సామాజిక వర్గంలో హర్ష కుమార్ని దాటి వెళ్ళిపోయాడు మహాసేన రాజేష్. అర్థమైందండి? ఎవడొకడు వస్తాడు రేపు పొద్దున్న, ఇంకొకటి వచ్చి మహాసేన రాజేష్ని దాటి వెళ్ళిపోతాడు.
అంతే అంతే.
ఇది నిరంతరం నేనే తోపుని తురుముని అనుకుంటానికి లేదు ఎవరికైనా.
ఎవరికి జీవితకాలం అది కాదు. అంతే అంతే అంతే.
అర్థమైందండి? కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఆలోచన తలొగ్గాల, అణుకుగా ఉండాలి. ప్రజల కోణాలు ఆలోచించినట్టు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాడు. నువ్వు ప్రజల వైపు ఆలోచిస్తే నువ్వు శాశ్వతంగా ఉంటావు. అది ఆలోచించుకుంటూ అతను జగన్మోహన్ రెడ్డి లాంటి దండుపాళెం బ్యాచ్ నువ్వు సపోర్ట్గా మాట్లాడుతున్నావు అనుకో, దళిత ముసుగులోనో క్రిస్టియన్ ముసుగులోనో, అది తెలుసుకోలేనంత అమాయకులు కాదు జనం.
వాళ్ళ అబ్బాయి పట్టభద్రుల ఎమ్మెల్యే స్థానంలో నిలబడ్డప్పుడు
ఇప్పుడు ఏం చేసినా వాళ్ళ వాళ్ళ చల్లని కాసులు, వెయ్యి రూపాయల నోట్లు రద్దు అయిపోయింది, వెయ్యి రూపాయల నోటు విలువైందే, కానీ రద్దు అయిపోయిందంటే దాన్ని ఎవడు పట్టుకుంటాడు?
అంతే.
అంతే, సేమ్ దాచుకుంటారంటే బీరువాలో పెట్టుకుని అంతే పరిస్థితి. కాబట్టి చల్లని నాణ్యమైన ఇప్పుడు సింగయ్య చనిపోయాడు, ఇప్పుడు కూడా మాట్లాడుంటే దానికి ఎంతో కొంత వాల్యూ అవుతుంది.
ఖచ్చితంగా అవును, అదే అవును.
ఎలాగంటే మీ మీ చల్లని నోట్లు ఉన్నా కానీ రిజర్వ్ బ్యాంక్కి చెప్పి మార్చుకోండి అంటారు చూడ, అలాంటిది అనమాట అది. చల్లని నోట్లు కూడా బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ పిటిషన్ పెట్టుకుని మార్చుకునే అవకాశం ఉంది చూడ, అలాగనమాట. నువ్వు ఇప్పుడు కూడా మాట్లాడుంటే సింగయ్య మీరు తప్పు చేసావు జగన్మోహన్ రెడ్డి, నీకు తెలుసు, తెలిసి కూడా అతను నాలుగు రోజుల పాటు ఈ వార్త వచ్చేదాకా నువ్వు స్పందించలేదు, అతను అలా వదిలేయటం మహాపాపం, దళితుడు అనే కదా, అదే నీ పక్కన ఉన్న ఇంకో రెడ్డి ఎవరినా అయితే ఎలా వదిలేసిపోతావా నువ్వు అని అడగాలి. ఏంటండి అతను అంతే కదా, మరి పక్కన పెట్టేసిపోయారు. అంబులెన్స్ వచ్చింది, అది కూడా తెలుగుదేశం కూడా ఎవడో చేసాడు, డబ్బులకి డబ్బులు ఇచ్చారు వాళ్ళకి. ఇంత అన్యాయం జగన్మోహన్ రెడ్డి ప్రజలంటే చులకనని ఎప్పుడో చెప్పాను నేను. అతను మనుషుల పట్ల ఏ అతను చేసే ప్రతిదీ కూడా నటనండి. అతను అతనికి అతనికే అతను ఒక పెత్తనం పెత్తనం కావాలి, పెత్తనం కావాలంటే అధికారం కావాలి, అధికారం కావాలంటే డబ్బు కావాలి, ఈ మూడే, ఇంకేం అక్కర్లేదు అతనికి.
నేను చాలా క్లియర్గా చెప్పాను సార్, జగన్మోహన్ రెడ్డి గారి కన్వాయ్లో మెడికల్ టీం ఉంటుంది.
తల్లి తండ్రి చెల్లి చిన్నాన్న బాబాయ్ ఎవరు కాదు. అప్పటికి అవసరం ఎవడు అవసరం అయితే అడిగి ఏమైనా పడేస్తానంటే పడేయమంటాడు, లేకపోతే పైకి పంపించేస్తానంటాడు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాడు ఎవరన్నా సరే. అతని తరపున మాట్లాడి ప్రతి ఓడికి పేమెంట్ ఉంటుంది. ఉత్తిని ఎందుకు మాట్లాడతారు? అతను రూపురేఖ లావణ్యాలు బాగున్నాయని మాట్లాడతారా? అతని పరిపాలన బ్రహ్మాండంగా చేశారని మాట్లాడతాడా? అతని చేత ఉదాత్తమైన అని మాట్లాడతారా? ఇది ప్రజల కోసం ఏమైనా త్యాగం చేసాడని మాట్లాడతారా?
ఆ మాట్లాడిన కూడా రిలీజ్ అవుతున్నారండి, కృష్ణంరాజు చెప్తున్నాడట.
ఎందుకు మాట్లాడతారు? ఇప్పుడు అదే అతని గురించి ఎవడు మాట్లాడినా వాడికి డబ్బులు పొట్టలు అందితేనే మాట్లాడతాడు.
అదే.
ఎవడు అతని తరపు మాట్లాడినా పొట్టలు అందినట్టు లెక్కేసుకోవాలి అంతే.
Thank you sir.